Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఉపాధి హామీ పథకంలో కూలీలకు వంద దినములు పనులు అనగా హార్టికల్చర్ క్లోజర్ ఆఫ్ వర్క్ మూడు వేల మందికి పనులు కల్పించుట అనే కార్యక్రమం నిర్వహించారు. ఇందులో M P D O Bhaskar, A P D Lakshminarayana, A P O Jagadish, plantation supervisor Narahari, technical అసిస్టెంట్లు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బుధవారం రోజు ఉపాధి హామీ సిబ్బంది ఏపీఓ, ఈసీ, టీఏ, ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ మండలంలో లేబరు సోమవారం రోజు రెండు వేల ఎనిమిది వందలు పెట్టాలని ఉద్దేశంతో ఎక్కువగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పండ్ల తోటల పెంపకం ఏదైతే శాంక్షన్ అయిందో మనకు రెండు వందల పదహైదు ఎకరాలు, ఈ రెండు వందల పదహైదు ఎకరాలు కూడా ఫిట్టింగు సోమవారం రోజుకి కంప్లీట్ చేయాలని అందరికీ ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి ప్రతి జాబ్ కార్డు హోల్డర్ కూడా నూరు రోజుల పని దినాలు కల్పించాలని ఫీల్డ్ అసిస్టెంట్ కూడా తెలియజేయడం ఉంది. మరియు ఇంకా ఉపాధి హామీ పథకంలో చేస్తున్నటువంటి మామూలు కార్యక్రమాలు, క్లోజర్ ఆఫ్ వర్క్స్, తర్వాత సెల్ఫ్ ఆఫ్ వర్క్స్ ఇవన్నీ కూడా అందరూ కూడా రెడీ చేసుకోవాలని అందరూ తెలియజేయడం జరిగింది.
గ్రూప్లో మళ్ళీ ఇంకొకసారి పెడుతున్నా నేను అదే లిస్టు.
వీలైనంత వరకు ఎస్టిమేట్స్ రెడీ చేయండి. ఎందుకంటే ఇవన్నీ మనకి మ్యాటర్స్ ఈజీగా వచ్చేయండి, ఇబ్బంది లేకుండా చేసుకుంటాం.
నేను ఆల్రెడీ టీఏలు అందరికి కూడా లిస్ట్ ఇచ్చి ఏ వర్క్ ఐడి శాంక్షన్ అయినా ఏ వర్క్ ఐడి శాంక్షన్ కాలేదు కూడా దాని క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ వర్క్ ఐడి బెనిఫిషియరీ నేమ్ కూడా రాసుకున్నారు టీఏలు ఎఫ్ఏలు వాళ్ళు. మీరు ఆ వర్క్ ఐడి వాళ్ళ జాబ్ కార్డ్ తీసుకుని ఎస్టిమేట్ జనరేట్ చేసేదానికి ఇంకా లిస్ట్ ఎందుకు? ఇంకా చేస్తే అయిపోతుంది. బసన్పల్లి ఏమైనా ఉన్నాయా మీకు?
రెండు ఉన్నాయి సార్.
వలస వలస ఏమైనా ఉన్నాయమ్మా?
వలసాలు రెండు మూడు.
నాలుగు ఉన్నాయమ్మా.
నాలుగు ఉన్నాయి. ఇంకా తమ్మడేపల్లి ఉన్నాయి, హేమావతి ఉన్నాయి. మీకు తెలుసా లిస్టు?
అగ్రహారం ఒకటి ఉంది.
అగ్రహారం అంటే ఈ వలస కిందే ఉంది, అగ్రహారం కూడా వలస కిందే ఉంది, అదొకటి ఉంది. మళ్ళీ తర్వాత వచ్చేసి చెప్తాను, ఎం నింగమ్మ, పవిత్రమ్మ, ఇవి అమరాపురంకి సంబంధించినది. బసన్పల్లి
పవిత్ర ఇది ఆల్రెడీ శాంక్షన్ కూడా ఉందేమో సార్.
ఉందా? ఉంటే చేయదండి, లేకపోతే మనం ఎస్టిమేట్ జనరేట్ చేయాలి. బసంపల్లి అంజనప్ప,
అదేనా పొద్దున అడిగింది వాడు నాగరాజ్?
నాగరాజ్ ఎక్కడికి పోయా? రాసుకుంటున్నారా?
అందరు రమ్మంటూ.
బసన్పల్లి
మంచివాడు
అంజనప్ప, బండప్ప, వెంకటేష్, అశ్వత్ నారాయణప్ప,
అందరికీ
అశ్వత్ నారాయణప్ప జరిగింది సార్.
సన్న నారాయణప్ప, Jayamma, Lakkamma, P Jayanna, P Narasimhamurthy, P Rangaswamy, Ramanna, Savitha.
జరిగిండేటివన్నీ చెప్తున్నారు సార్.
చేస్తాం.
ఉన్నాయి అవి ఆల్రెడీ.
అవన్నీ ఎస్టిమేట్ ఏ అయిపోయినాయి అవి ఇవన్నీ.